Okay, నా పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. దాదాపు 2 సంవత్సరాల నుంచి నిరుద్యోగులు అదిగో ఇదిగో అని చెప్పి మేము పోలీసు అవుతాం, మా జీవితం బాగుపడుతుందని చెప్పి 2 ఏళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ గత ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన కొత్త కూటమి ప్రభుత్వం కానీ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇవ్వాలన్న స్పృహ కానీ వాళ్ళ మీద కనికరం కానీ జాలి కానీ ప్రభుత్వాలకు లేవని చెప్పి మాకు అర్థమవుతా ఉంది. 2 ఏళ్ళైన నోటిఫికేషన్ ఇప్పటిదాకా ఉద్యోగాలు ఇవ్వలేదు. పైగా ఇప్పుడు దొంగదారిన ప్రభుత్వ సరైన వాదన హైకోర్టులో వాదించక 40% ఉద్యోగాలు హోంగార్డ్ పేరుతో తన్నుకుపోతా ఉంటే లక్షలాది మంది నిరుద్యోగులు, ఇంచుమించుగా 95,208 మంది ప్రిలిమ్స్ లో అర్హత సాధించి రోడ్ల పాలైన పరిస్థితి. నిన్న ఒక అభ్యర్థి ఆత్మహత్య చేసుకున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనంతపురం, కర్నూలు, తిరుపతి, విశాఖపట్నం జిల్లాల్లో ఆందోళన చేస్తూ ఉన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, నారా లోకేష్ గారు జోక్యం చేసుకుని ఈరోజు కోర్టు సమస్యలు పరిష్కారం చేసి తక్షణమే పోలీసు ఉద్యోగాలు ప్రక్రియను భర్తీ చేయాలని చెప్పి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే పెద్ద ఎత్తున డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన దిగుతామని చెప్పి దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి సోమవారం నాటికి రాష్ట్ర ప్రభుత్వం దిగిరావాలని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Okay sir,
G Ramanna, DYFI రాష్ట్ర కార్యదర్శి.
Okay okay, thanks.
ఇక్కడ ఉన్న సమస్యలు మనం చెప్పడం కోసం వచ్చాం. సమస్య చెప్పడానికి వచ్చినప్పుడు మన పోలీసులే పర్మిషన్ తీసుకున్నాం. SFI, DYFI.
On చేశాను, ఆన్ చేశాను. Hello hello hello, mic 1 check 1 2 3, hello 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 1 2 3.
Please subscribe Dot News.